నమస్కారం. నేను రావుల సూర్యనారాయణ, విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థానకు ఆచార్యులందరి యొక్క ప్రశిక్షణ సహ సంయోజకగా పనిచేస్తున్నాను. విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన ఆధ్వర్యంలో దేశం మొత్తంలో ఒక ఇరవై ఐదు వేల పాఠశాలలు నిర్వహించబడుతున్నాయి. ఈ ఇరవై ఐదు వేల పాఠశాలలు నిర్వహించడంలో ఉద్దేశం ఏంటి అంటే, అనేక విద్యా కమిషన్స్ అన్నీ కూడా దేశం యొక్క భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. కానీ వాస్తవానికి చూసినట్టయితే విద్యార్థి యొక్క సమగ్ర వికాసం దృష్టిలో పెట్టుకొని విద్యారంగం పనిచేయనట్టయితే అది కేవలం మాటల వరకే ఉంటుంది తప్ప వాస్తవంలో సాధ్యం కావట్లేదు. ఈ దృష్ట్యా విద్యాభారతి దేశంలో స్కూల్స్ నడిపిస్తూ ఉన్నది, విద్యార్థి యొక్క సమగ్ర వికాసానికి బాటలు వేస్తూ ఉన్నది. ఆ రకంగా విద్యార్థిని పంచకోశ వికాసం ఆధారంగా ఆయన యొక్క శారీరక స్థితి, మానసిక స్థితి, ఆ తర్వాత ప్రాణిక స్థితి, బౌద్ధికమైనటువంటి స్థితి, ఆధ్యాత్మిక స్థితి, ఇవన్నిటినీ వ్యక్తిగతమైనటువంటి వికాసం కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత కేవలం వ్యక్తిగత వికాసమే ముఖ్యం కాదు, తాను సమాజంలో ఉంటున్నాడు, తన యొక్క వికాసంతో పాటు తన కుటుంబ వికాసము, సమాజ వికాసము, దేశం యొక్క వికాసము, ఆ తర్వాత విశ్వం యొక్క వికాసము, తద్వారా సృష్టి యొక్క వికాసం వరకు ఆలోచించినప్పుడు మాత్రమే విద్యార్థి సమగ్ర వికాసానికి సరస్వతి విద్యాపీఠం ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో నూట ఎనభై పాఠశాలలు నిర్వహించబడుతున్నాయి. ఇవి పోను ఒక వంద ఏకోపాధ్యాయ పాఠశాలలు నిర్వహించబడుతున్నాయి. ఆ తర్వాత అనేక స్లమ్ ఏరియాస్లో సుమారుగా ఒక రెండు వందల ఇరవై సంస్కార కేంద్రాలు నిర్వహించబడుతున్నాయి. ఈ సంస్కార కేంద్రాలు ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉచితంగా నిర్వహించబడతాయి. సంస్కార కేంద్రాలు రోజుకు ఒక గంటన్నర చొప్పున, ఆ తర్వాత ఏకోపాధ్యాయ పాఠశాలలు వనవాసీ కేంద్రాలలో విద్యార్థులకు మంచి విద్యను, సంస్కారాన్ని అందించే అటువంటి పద్ధతిలో రోజుకు రెండున్నర గంటల చొప్పున నిర్వహించబడతాయి. సంస్కార కేంద్రాలు, ఏకోపాధ్యాయ పాఠశాలన్నీ ఉచితంగా నిర్వహించబడతాయి. ఇవన్నీ దాతల సహాయంతో నిర్వహించబడుతున్నాయి. కానీ మిగిలినటువంటి పాఠశాలలు కనీసమైనటువంటి శుల్కం తీసుకొని అందరికీ విద్య, అందరికీ మంచి విద్య, సంస్కారయుతమైనటువంటి విద్య అనే పేరుతోటి మనం సంస్కారాలను ఇస్తూ నిలబెడుతున్నాం. దీంట్లో ముఖ్యంగా మనం సదాచారం అనేటువంటి విషయాన్ని తీసుకుంటున్నాం. ఈ సదాచారం అనేటువంటి విషయంలో మూడు ముఖ్య విషయాల ఆధారంగా సిలబస్ నిర్ధారించడం జరిగింది. ఒకటి, విద్యార్థులలో ముందుగా సద్వ్యవహారం నిర్మాణం కావాలి. సద్వ్యవహారం అంటే మంచి అలవాట్ల నిర్మాణం కావాలి. రెండోది, ఎన్ని మంచి అలవాట్లు ఉన్నప్పటికీ రెండోది దేశభక్తితో కూడినటువంటి మంచి అలవాట్లు మాత్రమే దేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాయి. అందుకొరకు మన చరిత్ర, ఆ తర్వాత మన సరి అయినటువంటి ధర్మాన్ని వాళ్ళకు బోధించే దృష్ట్యా కాబట్టి రాష్ట్రభక్తిని కూడా రెండో విషయంగా మేము బోధిస్తున్నాం. మూడోది నైతిక విలువలు. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి అలవాట్లు, దేశభక్తి, మూడోది నైతిక విలువలు. నైతిక విలువలతో పాటు ఆధ్యాత్మిక విలువలు కూడా కావాలి. ఆధ్యాత్మిక విలువలు అనగానే అందరికీ ఏమొస్తుంది అని అంటే దేవాలయానికి వెళ్ళడము, పూజ చేయడము, ఇది కాదు ఆధ్యాత్మిక విలువ అంటే. ఆధ్యాత్మిక విలువ అంటే నేను సృష్టిలో ఒక భాగాన్ని, నా వల్ల ఈ సృష్టి బాగుపడాలి, ఇక్కడ ఉండే చరాచర సృష్టి జంతువు కావచ్చు, ప్రాణి కావచ్చు, ఏ ప్రాణి అయినా నా వల్ల ప్రయోజనం పొందాలి అనేటువంటి దృష్టికోణం ఏదైతే ఉంటుందో అది వాస్తవంగా ఆధ్యాత్మిక దృష్టికోణము. కాబట్టి అట్లాంటి ఆధ్యాత్మిక దృష్టికోణాన్ని కూడా అలవాటు చేసే నిమిత్తం మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈనాడు రాష్ట్రం లోపట ఒక మూడు ఉచిత ఆవాస విద్యాలయాలను కూడా ట్రైబల్ స్టూడెంట్స్ కొరకు మనం నిర్వహిస్తున్నాం. ఒకటేమో భద్రాచలంలో నిర్వహిస్తున్నాము, రెండోదేమో అచ్చంపేటలో నిర్వ నిర్వహిస్తున్నాము, మూడోదేమో ములకలపల్లి ఖమ్మం జిల్లాలో నిర్వహిస్తున్నాం. ఈ మూడిట్లలో కూడా సుమారుగా ఒక ఐదు వందల మంది గిరిజన విద్యార్థులు చదువుకుంటున్నారు. అనేక మంది అందులో చదువుకున్న వాళ్ళు ఉత్తమ పౌరులుగా తయారై వివిధ ఉద్యోగాలలో ఉన్నారు. ఆ విధంగా వనవాసి ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ కొరకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కృషి ఎట్లాంటి శుల్కం లేకుండా సమాజ సహకారంతో నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఇవన్నిటికీ బీజం పడింది గోరఖ్పూర్లో పంతొమ్మిది వందల యాభై రెండులో అక్కడ మొట్టమొదటి పాఠశాల ప్రారంభమైంది. అక్కడ పాఠశాల ప్రారంభమైన తర్వాత కొన్ని సంవత్సరాలకి దేశమంతా పాఠశాలలు ప్రారంభమవుతూ ఉంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నిర్మల్లో మొట్టమొదటి పాఠశాల పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రారంభమైంది. ఆ విధంగా ప్రారంభమైనటువంటి పాఠశాల తెలంగాణలో ఒక నూట ఎనభై పాఠశాలలు, ఆంధ్రప్రదేశ్లో ఒక నూట అరవై పాఠశాలలు, మొత్తం మూడు వందల నలభై పాఠశాలలుగా విరాజిల్లుతూ ఉన్నది. ఆ తర్వాత ఈనాడు స్కూల్ ఎడ్యుకేషన్ వరకే పరిమితం చేసుకున్నాం. కాబట్టి అందరికీ విద్య, అందరికీ మంచి విద్య, అందరికీ సంస్కారయుతమైనటువంటి విద్య అనేటువంటి నినాదంతో కేవలం అక్కడుండే పరిస్థితిని బట్టి వాళ్ళు చెల్లించేటువంటి ఆర్థిక స్తోమతను బట్టి ఫీజు నిర్ణయం చేసి దాతల సహకారంతో భవనాలు ఇటువంటి నిర్మాణం చేసి ముందుకు వెళ్తున్నాం. ఆ విధంగా మనకి ఈనాడు ఇట్లాంటి విద్యను కూడా కోరుకుంటున్నారు. కాబట్టి మిగిలిన పాఠశాలలా కాకుండా విద్యార్థి యొక్క సమగ్ర వికాసానికి కొరకు ప్రతినిత్యము శారీరక, ప్రతినిత్యము యోగా, సంస్కృతము, ఆ తర్వాత ఒక మంచి ప్రార్థన, ఆ తర్వాత సదాచార కాలాంశము, వీటన్నిటినీ సిలబస్ తోటి జోడించి బోధించడం జరుగుతున్నది. ఈనాడు అందరూ పోషకులు ఆదరి ఆదరిస్తున్నారు. అదేవిధంగా సరస్వతి శిశు మందిర్ నిర్మల్ మొదటిది పాఠశాల, దాని యొక్క వికాసం కొరకు పూర్వ విద్యార్థులందరూ కూడా ఏకత్రితమై దాన్ని రాబోయే సంవత్సరం ఉన్నత విలువలతోటి ఉన్నతమైనటువంటి స్థాయిలో ప్రారంభం చేయాలని వాళ్ళందరూ కోరుకుంటున్నారు. అది విజయవంతం కావాలి అని మేమందరము ఆశిస్తున్నాము, ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. ధన్యవాదాలు.
నేను doctor U Ramakrishna, general surgeon, Padmini hospital, Nirmal, Shishu Mandir పూర్వ విద్యార్థిని. శిశు మందిర్ బాగులవాడ దాదాపు తెలంగాణలోనే మొట్టమొదటి పాఠశాలగా ఉన్నది. దాంట్లో దాదాపు రెండు మూడు వేల మంది పైచిలుకు విద్యార్థులతో నిరాటంకంగా ఇరవై ఇరవై సంవత్సరాలు నడిచింది. ఇప్పుడు మళ్ళీ అందరం పూర్వ విద్యార్థులం కలిపి పునర్వైభవం దిశగా అన్ని హంగులతో, అధునాతన వసతులతో నూతన భవంతిని ప్రారంభిస్తున్నాము. దానికోసం అందరం విద్యార్థులం కంకణం కట్టుకొని దాన్ని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాము. సో పూర్వ విద్యార్థులు ఎవరైనా నిజామాబాద్, నిర్మల్ జిల్లా వాళ్ళు ఈ దీంట్లో కనుక ఈ కార్యక్రమాన్ని చూసుంటే కనుక మీరు కూడా ఈ దీనిలో పాల్పంచుకోగలరు. దానికోసం సా సూర్యనారాయణ సార్ని కానీ నన్ను కానీ కాంటాక్ట్ చేయగలరు. త్వరలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి సరస్వతి విద్యాపీఠం టెక్నో స్కూల్ దాదాపు అన్ని వసతులతో ప్రారంభమవుతుంది. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైనా కూడా ప్రాథమిక పాఠశాలలో జాయిన్ చేసేది ఉంటే జాయిన్ చేయవచ్చు. దీనికి అందరూ మీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ విశాల్. నేను నిజామాబాద్ ఐఎంఏ ప్రెసిడెంట్ మరియు శ్రీ సరస్వతి శిశు మందిర్ నిర్మల్ పూర్వ విద్యార్థిని. ఇవాళ మా శ్రీ సరస్వతి శిశు మందిర్ ప్రధానోపాధ్యాయులుగా మా పీరియడ్లో ప్రధానోపాధ్యాయులుగా ఉన్నారు రావుల సూర్యనారాయణ సార్. ఇవాళ మా హాస్పిటల్ విజిట్కి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆయన ఒక విద్యా వ్యవస్థను, అంటే ఒకప్పుడు ఆ ట్రెడిషనల్ విద్యా వ్యవస్థను, అంటే మన యొక్క సదాచారం, అంటే మన యొక్క మంచి ఆచారాలని ఒక పిల్లలు చదువుతో పాటు మంచి విలువల్ని ఎలా పెంపొందించ పెంపొందించుకోవాలో అనేది ఒక మంచి స్కూల్ని స్థాపించి దాన్ని రాష్ట్ర స్థాయిలో, అంటే ఒక స్కూల్ అనేది ఏంటంటే రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంక్స్, రాష్ట్ర స్థాయిలో మంచి విద్యను అందించిన స్కూల్ అది. సో ఆ స్కూల్లో నేను చదివినందుకు నేను గర్వపడుతున్నాను. ఇవాళ ఆ స్కూల్ ఆ స్కూల్ అనేది ఏంటంటే ఇప్పుడు కొత్త అంటే మోడర్న్ టెక్నాలజీ వచ్చిన తర్వాత స్కూల్ అనేది ఏంటంటే ఆ తెలుగు మీడియం అనేది ఇప్పుడు ఎవరూ చదవడం లేదు. అండ్ రెండవది ఏంటంటే ఆ విలువలు అనేవి కూడా నేర్పడం లేదు. సో ఇప్పుడు ఆ విలువల్ని మళ్ళీ ఆ గతంలో ఏవైతే పిల్లలకి ఇప్పుడు ఏవైతే విలువలు తగ్గిపోయినాయో, మానవతా విలువలు తగ్గిపోయినాయి. అండ్ ఎడ్యుకేషన్ అనేది ఒకటే కాదు, అప్పుడు ఒకప్పుడు ఈ రెండు విలువలతో కూడిన ఎడ్యుకేషన్ ఉండేది, ఇప్పుడు ఆ ఎడ్యుకేషన్ అనేది లేదు. మళ్ళీ అలాంటి ఎడ్యుకేషన్ ఇద్దామనే సదుద్దేశంతో ఏంటంటే వాళ్ళు ఒక కంకణం కట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. సో దానికి ఆ పూర్వ విద్యార్థుల సంఘం అంటే ఆ తర్వాత రెండవది ఆ పూర్వ విద్యార్థుల ద్వారా ఆ దానికి మళ్ళీ పునర్వై పునర్వైభవం తీసుకురావడానికి మన మా సీనియర్ డాక్టర్ రామకృష్ణ సార్, ఆయన జనరల్ సర్జన్, నిర్మల్లో ఐఎంఏ ప్రెసిడెంట్గా ఇప్పుడు రాష్ట్ర స్థాయి ఐఎంఏలో జాయింట్ సెక్రటరీగా సేవలు అందిస్తున్నారు. సో ఆయన కూడా ఇవాళ అక్కడ రావడం జరిగింది. అండ్ ట్రెజరర్ కూడా ఇక్కడ రావడం జరిగింది, సాగర్ వర్మ గారు ట్రెజరర్ ఇక్కడ రావడం జరిగింది. సో ఈ ఈ కార్యక్రమంలో ఏంటంటే ఎవరైనా అంటే మనం ఏంటంటే ఇట్లాంటి స్కూల్స్ మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఏంటంటే సకల అంగులతో అంటే ఆ అదే విలువలతో కానీ దాని దాంట్లో మంచి మోడర్నైజేషన్ అంటే ఇప్పుడు ఏదైతే ఇంటర్నేషనల్ స్కూల్కు ధీటుగా నిర్మల్లో స్కూల్ నిర్మించబోతున్నారు. సో ఇవాళ మా దగ్గరికి రావడం జరిగింది. మా వంతు సాయంగా అంటే జస్ట్ ఆ స్కూల్ని, ఎందుకంటే మేము అక్కడ చదువుకున్నాం కాబట్టి ఆ ప్రేమతో ఆ రెస్పెక్ట్తోని మేము అందులో భాగస్వామి, ఆ యజ్ఞంలో భాగస్వామ్యం అవుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇంకా ఇక్కడ నిర్మల్లో ఇప్పుడు నిర్మల్ నుంచి ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు. మన ఇప్పుడు మన నిజామాబాద్ కార్డియాలజిస్ట్ సందీప్ ఉన్నాడు. సందీప్ కార్డియాలజిస్ట్ కూడా నిజామాబాద్ నిర్మల్ శిశు మందిర్ పూర్వ విద్యార్థి. And doctor Ramaneshwar neuro surgeon, ఇంకా అంటే చాలామంది ఉండొచ్చు. కాబట్టి ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు చిన్న ప్రెస్ మీట్ లాగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా అంటే ఇలాంటి మంచి కాన్సెప్ట్ గల ఈ స్కూల్కు మీ అంతు అందరూ సహాయక సహాయ సహకారాలు అందించాలని నేను మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ ధన్యవాదాలు. ఈ యజ్ఞంలో మమ్మల్ని భాగస్వాములు చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ యజ్ఞం నిరంతరంగా సాగాలి. ఇది ఈ ఉద్యమం ఇక్కడితో ఆగొద్దు, రాష్ట్ర స్థాయి అని కాదు దేశ స్థాయిలో కూడా ఈ సరస్వతి శిశు మందిర్ విలువలతో కూడిన ఎడ్యుకేషన్ అనేది స్ప్రెడ్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.